మద్యం కుంభకోణంలో అరెస్టై రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో ఉన్న వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఆయన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ మంత్రులు మేరుగ నాగార్జున, కురసాల కన్నబాబు తదితరులు ములాఖాతులో ఈరోజు కలిసి పరామర్శించారు.
అనంతరం జైలు బయట మీడియాతో మాట్లాడుతూ భారత రాజ్యాంగం విలువలను తెలుసుకున్న వ్యక్తిగా ఉన్న మిథున్ రెడ్డి లోపల పెట్టారు. ఈరోజు ప్రజాస్వామ్యం రాష్ట్రంలో వెర్రితలలు వేస్తోంది. చాలా బాధగా ఉంది. కుట్రలు కుతంత్రాలతో పరిపాలన జరుగుతుందని ధ్వజమెత్తారు. రాష్ట్ర పగ్గాలను చంద్రబాబు కొడుకు చేతిలో పెట్టి పరిపాలన కొనసాగిస్తున్నారని మండిపడ్డారు. రాబోయే రోజుల్లో లిక్కర్ కేసు చెంపపెట్టు కాబోతోంది. ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డి పూర్తిస్థాయి పారదర్శకతతో పాలన సాగించిన విషయం ప్రజలందరికీ తెలుసన్నారు. వారి వెంట మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణు, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్, వైసీపీ నాయకులు నక్కా శ్రీ నగేష్, మారుతి లక్ష్మి, విప్పర్తి వేణుగోపాల్, మారుతి నాగేశ్వరరావు, దాసే వెంకట్రావు, ఆర్ఏ చిన్ని, రేగుళ్ల శ్రీధర్, అను యాదవ్, రాజు తదితరులు పాల్గొన్నారు.
మిథున్ రెడ్డి గారి అరెస్టు ఆయన మాకు ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు. కొంతమంది మీద కక్ష సాధించాలనేది చంద్రబాబు నాయుడు గారి ఎజెండా ఖరారయింది. ఒకవేళ ఏదైనా పొరపాటున చంద్రబాబు అధికారంలోకి వస్తే ఆయన కక్ష సాధించాలనుకున్న జాబితాలో మా కుటుంబం ఉంటుందని ఎప్పుడు చెప్పేవాడు ఆయన. ఈరోజు అదే జరుగుతుంది అక్కడ. చాలా చిత్రం ఏంటంటే, ఇదేది ఏదో ఇప్పటికిప్పుడు సీక్రెట్గా చేసిన వ్యూహరచన కాదు ఈ ప్రభుత్వానికి. ఊరు వాడా తిరిగి ఒక రెడ్ బుక్ చూపించి, ఇదిగో నేను ఇందులో పేర్లు రాసుకున్నాను, వీళ్ళందరినీ హింసిస్తాం, కక్ష సాధిస్తాం, వీళ్ళ సంగతి తేలుస్తామని లోకేష్ గారు ఆ రోజే ఊరు వాడ తిరిగి చెప్పాడు ఆయన రెడ్ బుక్ చూపించి. ఆ రెడ్ బుక్లో రాసుకున్న పేర్ల ప్రకారం మేము కేసులు పెడతాం, మేము కక్ష సాధిస్తాం అనేది ఆ రోజే చెప్పాడు. దానికి అనుగుణంగా ఇవాళ కార్యాచరణ జరుగుతూ ఉంది.
ఉన్నావు, వాటిని ప్రైవేటు పరం చేయాలని చూస్తూ ఉన్నావు. మీరు ఏ కార్యక్రమాన్ని సరిగా చేస్తూ ఉన్నారో సమాధానం చెప్పే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందుకనే ఈరోజు నిజంగా మేము మిథున్ రెడ్డి గారిని కలిసి వచ్చాం ఇప్పుడే.
మన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎలాగంటే మన కుర్రోళ్ళు వెనకాల ఉన్నారు.
మా నాయకుడు చాలా ధైర్యంగా ఉన్నాడు, ఎందుకు మొక్కువని దీక్షతో ఉన్నాడు.
వాళ్ళందరూ.
ఇది వాళ్ళకి రాబోయే రోజుల్లో చెంపపెట్టు కాబోతా ఉంది ఈ కేసు. ఏమైనా ఉంటే కదా, దాంట్లో శాంటిటీ ఉంటే కదా మీరు పెట్టే కేసు. అందుకనే ఎవరూ అధైర్యపడాల్సిన పని లేదు. ఈ రాష్ట్రం ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనకు చంద్రబాబు పరిపాలనకి నక్కకి నాగలోకానికి అంత తేడా ఉంది. సమాధానం చెప్పలేని స్థితిలో ప్రభుత్వం ఉంది. మేము అకౌంటబిలిటీతో పనిచేసాం, అదే మాకు శ్రీరామ రక్ష అవబోతా ఉంది. ఏ కార్యకర్త, ఏ నాయకుడు, ప్రజాస్వామ్యాన్ని కోరే ఏ వ్యక్తి అధైర్యపడొద్దు. చంద్రబాబు కుట్రలు కుతంత్రాలు త్వరలో బయటకు వస్తాయి. రాబోయే ఎన్నికల్లో వీటన్నిటికీ సమాధానం దొరికిందని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.